ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి వారికి డిసెంబర్ 2, 3 తేదీల్లో ఇద్దరు స్త్రీల వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇద్దరు స్త్రీల వల్ల వీరికి ఎలాంటి పరిస్థితులు ఎదురవ్వబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేమేం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. ఈ ధనస్సు రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుందో పూర్తి అంశాలను స్పష్టంగా తెలుసుకుందాం. ధనస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ధనస్సు రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఈ ధనస్సు రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవ్వరికీ అన్యాయం చెయ్యరు. వీరేంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. ఈ ధనస్సు రాశి వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరికి అబద్ధాలు మాట్లాడేవారు అంటే అస్సలు నచ్చదు. ఏదైనా సరే వీరు నిజాయితీగా మాట్లాడుతారు. దీనివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ ధనస్సు రాశి వారు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఎన్నో బాధలను పడతారు. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. చిన్న వయసు నుంచే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం కూడా ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ ధనస్సు రాశి వారికి ఏంటంటే మొండితనం ఎక్కువగా ఉంటుంది. కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది.
వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు ఏంటంటే వీరి మనస్సు అద్దం లాంటిది. ఒక్కసారి పగిలితే మళ్ళీ అతుక్కోదు. వీరు కూడా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరేంటంటే బయటకు నవ్వుతూ కనిపిస్తారు, కానీ లోపల మాత్రం ఎన్నో బాధలు ఉంటాయి. వీరు ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి, సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఉండాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. ధనుస్సు రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరేంటంటే నమ్మిన వారి కోసం ఎంత పెద్ద త్యాగాన్నైనా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ధనుస్సు రాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. వీరేంటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడు జీవితంలో అందరికంటే గొప్పగా బ్రతకాలి, ఎవరి దగ్గర చెయ్యి చాపకూడదు అని అనుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరు సహాయం చేయరు. వీరు బాధల్లో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరు తోడు ఉండరు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ధనుస్సు రాశివారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ధనుస్సు రాశి వారికి గతంలో చేసిన దానాలకు, గతంలో చేసిన పూజలకు ఈ సమయంలో అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. అదేవిధంగా ఈ డిసెంబర్ 2, 3 తేదీల్లో అయితే మీకు మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో ఇద్దరు స్త్రీలతో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఈ సమయంలో అయితే దైవానుగ్రహం కూడా మీకు పుష్కలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు ధైర్యం, పట్టుదల పెరగబోతుంది. దైవం మిమ్మల్ని ఈ సమయంలో ముందుకు నడిపించబోతుంది. గురుగ్రహ ప్రభావం మీపై ఈ సమయంలో ఎక్కువగా ఉండబోతుంది. గురువు మీకు లాభస్థానంలో సంచరించడం వల్ల అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు మీకు దక్కుతాయి. ఈ సమయంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో ఊహించని ఫలితాలు మీరు పొందబోతున్నారు. ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కానీ కలిసి వస్తుంది. ఈ సమయంలో మీ తల్లిదండ్రుల సపోర్ట్ కూడా మీకు లభిస్తుంది.
మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అనుకున్న ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారు. అదృష్టం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారికి మీ వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వ్యాపారంలో కొత్త కస్టమర్ల ద్వారా మంచి లాభాలు పొందుతారు. మీ వ్యాపారం దినదినంగా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మీ యొక్క ప్రయత్నాలు కొనసాగించండి. ఈ సమయంలో మీరు కోరుకున్న రంగంలో ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసేవారికి కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఈ ధనస్సు రాశివారు గత కొంతకాలంగా ఎవరైతే కోర్టు సమస్యలతో బాధపడుతున్నారో ఈ సమయంలో మీ యొక్క కోర్టు సమస్యలు తొలగిపోతాయి. కోర్టు సమస్యలు మీకు అనుకూలంగా ఫలితాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా కానీ మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. ఎప్పటి నుంచో ఉన్న మీ యొక్క పెద్ద కోరిక కూడా నెరవేరుతుంది. ఈ సమయంలో మీరు ఒక కొత్త వాహనం కొనాలనుకునేటటువంటి కల నెరవేరుతుంది. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామి సపోర్ట్ కూడా లభిస్తుంది. మీ భాగస్వామి ప్రేమ మీకు దక్కుతుంది. ఈ సమయంలో అయితే ధనస్సు రాశి వారు మీ జీవితంలో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఈ సమయంలో మీరు ప్రయత్నాలు చేయండి, ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. అదేవిధంగా మీరు గతంలో ప్రయత్నాలకు ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సమయంలో మీరు కోరుకున్న సంబంధం కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈ ధనస్సు రాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే ఇద్దరు స్త్రీల వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ 2 రోజుల్లో అయితే మీకు ఒక రహస్యం తెలుస్తుంది. అయితే ఈ సమయంలో ధనుస్సు రాశి వారు అందరూ నా వాళ్ళే అని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. కానీ మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, మీరు ఎదుగుతుంటే చూడలేని వారు మీ పక్కనే ఉంటారు. వారు మీపై చెడు కుట్రలను చేస్తూ ఉంటారు. మీపై చెడు ప్రచారాలను కూడా చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎంఎస్ అనే అక్షరాలతో ప్రారంభమయ్యే వ్యక్తులు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. మీ ఎదుగుదలను ఆపివేయాలని చూస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎవ్వరో మీరు గుర్తించి వారికి దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.